ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువారందరూ రక్షింపబడుదురు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 32వ వచనము. ఆయన నామంలో నేను ప్రార్థన చేయకపోవడమేమిటి? నా బలహీనమైన స్వరాన్ని కూడా వినగలిగేంత దగ్గరగా దేవుడుండగా నేనెందుకు ఇరుగు పొరుగు వారి దగ్గరకు పరుగెత్తుకొని వెళ్ళాలి? నేనెందుకు దిగాలుగా కూర్చొని సొంత ప్రణాళికలు వేసుకుంటూ కార్యాలోచనలు చెయ్యాలి? నేనెందుకు నన్ను, నా భారాన్ని ప్రభువుకు అప్పగించలేకపోతున్నాను? బాగా పరుగెత్తేవానికి తిన్నని మార్గం సులువుగా ఉంటుంది కదూ. అయితే నేనెందుకు త్వరపడి జీవంగల దేవుని సన్నిధికి వెళ్ళడం లేదు? ఎక్కడ నుండో సహాయం వస్తుందనుకోవడం వృధా ప్రయాసే. అయితే నేను దేవుని దగ్గరకు వెళితే నాకు సహాయం ఖచ్చితంగా లభిస్తుంది. ఆయన దగ్గర నా ప్రశ్నలకు ఖచ్చితంగా జవాబులు దొరుకుతాయి. కారణం, ఆయన రాజుల రాజు కదా. ప్రార్థన చేయువారందరూ అన్న విశాలమైన లోతైన వాగ్దానం ఉండగా నేను ఆయనకు ప్రార్థన చెయ్యవచ్చా అని సందేహించనక్కరలేదు. ప్రార్థన చేయువారందరూ అన్న మాట నాకు వర్తిస్తుంది కదా. అంటే ప్రభునామంలో ప్రార్థన చేసేవారికందరికీ ఆ వాగ్దానం ఇవ్వబడింది. కాబట్టి నేను వాక్యం చూపించే దారిలోనే వెళ్ళి ఇంత గొప్ప వాగ్దానం చేసిన ప్రభు నామంలో వెంటనే ప్రార్థిస్తాను. నాకున్న సమస్య త్వరగా పరిష్కారం అవ్వాలి. అదెలా జరుగుతుందో నాకైతే తెలియదు, తెలియనక్కరలేదు కూడా. వాగ్దానం చేసిన వాడే దానిని నెరవేర్చే మార్గాలు, పరిస్థితులు చూసుకుంటాడు. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపడమే నా వంతు. ఆయనకు ఆలోచన చెప్పే పని నాది కాదు. నేను కేవలం ఆయన సేవకుడను మాత్రమే గాని ఆయన సలహాదారుడను కాను. నేను ఆయనను ప్రార్థిస్తాను, ఆయన నన్ను విడిపిస్తాడు.